ఆ ముగ్గురి ఆస్తులు 1000 కోట్ల పైనే. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల అవినీతిపై రంగంలోకి ED. Murlidhar Rao, Hariram Naik, Sridhar కేసుల వివరాలను ఇవ్వాలంటూ ఏసీబీకి లేఖ. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. శ్రీధర్ కుమారుడి థాయిలాండ్ పెళ్లి, మురళీధర్ కొడుకు కంపెనీ లావాదేవీలపై నజర్. శ్రీధర్ కుమారుడి పెళ్లి థాయిలాండ్లో జరిగిందంట, దాని మీద కూడా ఆరాధిస్తున్నారు. మురళీధర్ కొడుకు కంపెనీ లావాదేవీలపైన కూడా నజర్. మురళీధర్కు 2 వారాల రిమాండ్, జైలుకు తరలింపు. బాబా బాబా, ఈయన ఎవరు? శ్రీధర్ కుమారుడు. ఈయన కొడుకు పెళ్లి థాయిలాండ్లో చేసిండంట. అంటే ఇప్పుడు వీళ్ళు ఈ ఇంజనీర్లు 1000 కోట్లు నొక్కిర్రు. మరి ఈ బొట్టు బొట్టు సుక్క సుక్క రక్తం ఖర్చు పెట్టిన ఇంజనీర్ మరి ఎంత నొక్కి ఉంటాడు? ఈ ముగ్గురే 1000 కోట్లు దొరికిరు, ఇంకా దొరికేది ఉన్నదట. ఈ ముగ్గురే దాదాపు 1000 కోట్లు నొక్కితే బొట్టు బొట్టు నా రక్తం ఖర్చు చేసిన ఇంజనీర్ ఎంత నొక్కి ఉంటాడు మరి? అంటే ఆలోచించుర్రి. ఏమంటే కరప్షనే లేదు, అవినీతే జరగలేదు అని చెప్తారు దొంగలు. ఈ ఇంజనీర్లే 1000 కోట్ల దాకా వేసుకుంటే మరి బొట్టు బొట్టు రక్తం ఖర్చు చేసిన ఇంజనీర్ ఎన్ని కోట్లు వేసి ఉంటాడు? ఇంకా ఆలోచించరు మీరు. ఏంటంటే అసలు ఇద్దరు ఇంజనీరు ఇన్ చీఫ్ ఈఎన్సీలు, ఒక ఈఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వాములైన ఈ ముగ్గురు అక్రమాస్తుల కేసులు అవినీతి నిరోధక శాఖ ఏసీబీకి పట్టుబడ్డారు. ఆదాయానికి మించిన ఆస్తులు సమకూర్చుకున్న ఈ ఇంజనీర్ల బాగోతంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దృష్టి సారించింది. అంటే ఈడీ ఎప్పుడు ఎంటర్ అవుతుందంటే ఒక 25 కోట్లు దాటితే ఈడీ ఎంటర్ అవుతుంది, ఎంటర్ కావాల్సిందే. ఇక్కడ 25 కోట్లు అంటే అది ఎప్పుడో దాటిపోయింది, ఈడీ ఎంటర్ కావాల్సిందే. ఏసీబీ అధికారులు అరెస్టు చేసిన విశ్రాంత ఈఎన్సీ Murlidhar Rao, కాళేశ్వరం ఈఎన్సీగా పనిచేసిన Hariram Naik, ఈఈ నూనె శ్రీధర్ ఆస్తుల మార్కెట్ విలువ 1000 కోట్ల వరకు ఉండవచ్చు అని భావిస్తున్నారు. ఈ క్రమంలో వారిపై నమోదైన కేసులు, ఎఫ్ఐఆర్లు, రిమాండ్ రిపోర్టులు, కస్టడీ విచారణ నివేదికలు ఇవ్వాలని కోరుతూ ఈడీ అధికారులు ఏసీబీకి లేఖ రాసినట్లు సమాచారం. నూనె శ్రీధర్ కుమారుడి వివాహం థాయిలాండ్లో జరిగిన నేపథ్యంలో ఆ ఖర్చులపై ఈడీ దృష్టి సారించింది. Murlidhar Rao కుమారుడు అభిషేక్ రావు, ఇది కూడా ఉంది. అయితే ఈ శ్రీధర్, నూనె శ్రీధరు కొడుకు పెళ్లి థాయిలాండ్లో చేసిండు. అంటే వీళ్ళకు బంధువులు ఎవరన్నా ఉన్నా ఉంటే తెలుగు రాష్ట్రాలలో ఉంటారు, ఉంటే కొంచెం పక్క రాష్ట్రాలలో ఉంటారు. పోయి పోయి థాయిలాండ్లో అయితే ఉండరు కదా. మరి థాయిలాండ్కు మరి వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ పోయి పెళ్లి చేసుకురా, మరి అక్కడ అమ్మాయితోనే పెళ్లి జరిపించిండా అంటే సరే ఓకే అనుకోవచ్చు, అది కూడా కాదు. ఈయన పెళ్ళే పోయి థాయిలాండ్లో పెట్టుకున్నాడు. ఇక్కడ మనుషులని థాయిలాండ్కి తీసుకుపోతందుకు ఎంత ఖర్చు వస్తుంది, అక్కడ ఏ రేంజ్లో ఖర్చు ఉంటుంది? ఈ లెక్కన చూస్తే ఎవరి సొమ్ము ఎవడు ఖర్చు పెడుతున్నాడు, ఎక్కడిది, ఎక్కడి ఇంజనీర్లు వీళ్ళు? ఆ బొట్టు బొట్టు రక్తం ఖర్చు చేసిన ఆ ఇంజనీరు ఈ ఇంజనీర్లను తయారు చేసిండు. తయారు చేసి తెలంగాణ ప్రజల సొమ్ముని ఇట్లా దోసుకోమని చెప్పిండు. మళ్ళీ దానికి మీదంగా ఆయన ఎక్కడ అవినీతి జరగలే. 214 కిలోమీటర్ టన్నెలు, 21 పంప్ హౌజులు, లిఫ్ట్ ఇరిగేషన్, దాని గురించి ముచ్చట చెప్తాడు. లాస్ట్కి ముక్కేడుందంటే ఇట్లా చూపిస్తే అయిపోతుంది.
అయితే అదో వింతైన ప్రాజెక్టు కట్టి ఇట్లాంటి ఇంజనీర్లను పెట్టి ఈ రకంగా తెలంగాణను మొత్తం దోషిండు. ఏది ముక్కేడు ఉందంటే గిట్ట చుట్టూ తిప్పి తీసుకొచ్చి ముక్కు చూపిస్తారు, అట్లా ఉన్నది. అయితే వాస్తవానికి మిగతాది ఏంది, 14వ పేజీలో ఉన్నది. కంపెనీలో పెట్టిన పెట్టుబడులు, కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టుల పైన ఈడీ అధికారులు విచారణ జరపనున్నారు. మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేయనున్నారు. ఏసీబీ విచారణలో ఈ ముగ్గురు ఇంజనీర్లకు లగ్జరీ విల్లాలు, ప్లాట్లు, ఎకరాల కొద్ది భూమి, వాణిజ్య సముదాయాలు ఉన్నట్లు తేలింది. Murlidhar Rao కు మోకిలాలో ఉన్న 6,500 గజాల స్థలం విలువే 65 నుంచి 70 కోట్లు ఉండవచ్చని ఏసీబీ అధికారులు అంటున్నారు. ఏసీబీ సోదాల్లో గుర్తించిన ఆస్తుల వివరాలు ఇవన్నీ చూస్తే నూనె శ్రీధరు, Murlidhar Rao వీళ్ళు, ఈ Murlidhar Rao కి ఇప్పుడు 14 రోజుల రిమాండ్ విధించిర్రు. ఇంకొక ఆయన ఏసీబీకి చిక్కిన Panchayati Raj engineer in chief, ENC engineer in chief ఏందినా, పంచాయతీరాజ్ శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ వీరవల్లి కనకరత్నం ఏసీబీకి చిక్కారు. డిఈ బదిలీ కోసం 50,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సొంత శాఖలో డిఈ తాండూరు నుంచి వికారాబాద్కు బదిలీ చేయాలని కోరగా అందుకు 50,000 లంచం ఇవ్వాలని కనకరత్నం డిమాండ్ చేశారు. కనకం, నీ పేరులోనే ఉంది కనకం అంటే ఇక పేరు తగ్గట్టుగా మొత్తం నీ కనకం జమ చేద్దామని చెప్పేసి ఇంక వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయాలి. అసలు ఎంత సంపాదించిర్రు అక్రమాస్తులు అంటే వాళ్ళ బినామీలు ఎవరు ఉన్నారు, ఆ బినామీల ఆస్తులు కూడా జప్తు చేయాలి. ఈ రకంగాన బాబ్బా కరప్షన్ కరప్షన్ కరప్షన్, ఎక్కడ చూడు కరప్షన్ వీళ్ళది.